సో ఈ వారికోజ్ వెయిన్స్కి పర్టికులర్గా ట్రీట్మెంట్ అనేది ఉందా? అండ్ మీ దగ్గర ఎలాంటి అడ్వాన్స్ టెక్నిక్స్ ఉన్నాయి మన treatment?
So okay, so varicose veins అనే ట్రీట్మెంట్ స్టేజ్ని బట్టి ఉంటుంది. సో కొంతమందికి ఏమవుతాయంటే జస్ట్ దారాల్లా చిన్న చిన్న వెయిన్స్ కనిపిస్తాయి. సో వాటికి ట్రీట్మెంట్ మోస్ట్లీ కాస్మెటిక్, అంటే స్క్లీరోథెరపీ ద్వారా వీటి ద్వారా క్రియేట్ చేస్తాం. సో కొంతమందికి ఏమవుతాయంటే నరాలు చాలా పెద్ద పెద్ద నరాలు ఉంటాయి, ఉబ్బు నరాలు అంటాం. సో వాటిని లేజర్ సర్జరీ ద్వారా కానీ గ్లూ సర్జరీ ద్వారా కానీ చేస్తాం. ఇంకొంతమందికి యాక్చువల్ ప్రాబ్లం పొత్తి కడుపులో ఉంటుంది. పొత్తి కడుపులో నరాలు బ్లాక్ అవ్వడం వల్ల కింద నరాలు ఉబ్బుతాయి. సేమ్ మనం ఎప్పుడైతే బెలూన్ పక్క నుంచి పెట్టుకుని గాలి ఊదితే ఏమవుతుంది అంటే పెద్దది అవుతూ వస్తుంది కదా, సేమ్ అలాగే ఈ నరాలు పైన బ్లాక్ ఉంటే కింద పెద్ద అవుతూ ఉంటాయి ప్రెషర్ పెరిగి. సో దానికి మళ్ళీ స్టెంటింగ్ అవి చేయాల్సి ఉంటుంది. సో ఈ రకాల అన్ని రకాల ట్రీట్మెంట్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. బట్ స్టేజ్ని బట్టి అవసరాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయాలి.